నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఈదులగూడెం 4వ వార్డు శ్రీ విఘ్నేశ్వర యూత్ కమిటీ ఆధ్వర్యంలో 15వ వార్షికోత్సవ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ 15వ తేదీ ఆదివారం జరిగే అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసి తమ భక్తిని చాటుకోవాలని వారు కోరారు. ఈ పూజా కార్యక్రమంలో కమిటీ సభ్యులు సాయి, వెంకటేష్, సాయి కిరణ్, దినేష్, గోపి, శివ, జి శివ, సందీప్, లింగరాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా షర్ట్ ఉంటున్నా. ఒక్క నిమిషం వద్దు, షర్ట్ ఉంది.
ఓకేనండి. శ్రీ విఘ్నేశ్వర యూత్ కమిటీ ఆధ్వర్యంలో ఇది వరుసగా 15వసారి వినాయక చవితి మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మేము 4వ వార్డు ఈదులగూడ గ్రామానికి చెందిన వారము. మా వినాయకుడు నవరాత్రులు పూజలు జరుపుకొని ఎంతో మహోత్సవంగా ఈ 4వ వార్డు సంబంధించిన ప్రజలు మొత్తం కూడా ఈ మహోత్సవాన్ని చాలా ఉత్సాహంగా మహోత్సవాన్ని ఎంతో జాగ్రత్తగా జరుపుకుంటాము. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము ఎంతో నవరాత్రులు కూడా చాలా గణనీయంగా గత 15 సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటున్నాము. ఈ మహోత్సవం మేము ప్రతి సంవత్సరం కూడా అన్నదాన మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇక్కడ స్థానికులు మాకు సహకరించి ఈ ఉత్సవానికి, అన్నదాన కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి ఈ సరుకులు మరియు పంపిణీ వస్తువులు అన్నీ కూడా మాకు అందిస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల మరియు ఇక్కడ కమిటీ సభ్యుల సహకారంతో ఇది 10వ రోజైన ఆదివారం రోజున మేము అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటాము. ఈ ఉత్సవానికి సహకరించిన గ్రామ కమిటీ, ఈ వార్డు 4వ వార్డు కమిటీ సభ్యులకు మరియు ఈ గణేష్ యూత్ కమిటీ గత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ సభ్యులు ఎంతో సహకారాన్ని అందించి ఈ చుట్టుపక్కల వారి యొక్క సహకారాలతో ఇది జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 4వ వార్డు ప్రజలకు మా గణేష్ యూత్ కమిటీ తరఫున
జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే.